ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరులో మొదటి కేతో ప్రారంభమైతే కృష్ణ, కామాక్షి, కమల్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, కుషాల్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఇది మీకు తెలుసు, మీ జాతకానికి మీ జన్మనక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి ఇంగ్లీష్ కేతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. పుట్టిన తేదీ టైం లేని వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇది. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు అనేక పరిహార ప్రక్రియలు చెప్తున్నాం చివరల్లో. వాటిలో కొంతమంది కొన్ని పరిహారాలు మీరు చేసుకోవడం వీలు అవ్వట్లేదు, చేయించేవాడు అందుబాటులో ఉండట్లేదు కనుక మా అందరి తరఫున devaprasna కార్యాలయం చేయించండి అని చెప్పి అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలాగుంటుంది చూద్దాం. 8 of Swords card తీస్తాను. 10 of Wands card తీస్తాను. టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 3 of Wands, 5 of Wands. కష్టకాలం, కొంచెం చికాకులు ఉంటాయి, తట్టుకోవాలి. కొంతమందికి, అంటే అందరికి కాదు, కొంతమందికి అప్లై అవుతుంది. కొన్ని సందర్భాల్లో మీకు ఇబ్బంది పడడం కోసమే మేము పుట్టామా అనే ప్రయత్నం చేస్తారు. పేజ్ ఆఫ్ కప్స్, ఇబ్బంది పడడం కోసం మనం పుట్టామా అన్నట్టుగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో. మీకుండే శక్తి సామర్థ్యాలు ఎలాంటి వాళ్ళనైనా మీరు కంట్రోల్ చేయగలుగుతారు, ఎవరినైనా హ్యాండిల్ చేయగలుగుతారు. కానీ కాలం మీకు కొంత వ్యతిరేకంగా ఉంది. ముఖ్యంగా వ్యతిరేక రాహుగ్రహ ప్రభావం, వ్యతిరేక శనిగ్రహ ప్రభావం, గురుగ్రహ ప్రభావం అనుకూలంగా మీకు లేదు. సహాయం చేయవలసిన వాళ్ళు టైంకి సహాయం చేయక, చెప్పవలసిన వాళ్ళు చెప్పక, ఆత్మీయులను దూరం చేసుకుని కొంత అనారోగ్యాలు ఈ రకమైన వాటితో మీరు ఇబ్బందులు పడతారు. అష్టదిగ్బంధనం అంటాం కదా, ఈ రకంగా చికాకులు ఉంటాయి. పని ఒత్తిడి, మితిమీరి పని ఒత్తిడి, కొంత అనారోగ్యాలు, వీటి మూలంగా కొన్ని రకాల ఇబ్బందులు, ఇవన్నీ కూడా మీరు ఎదుర్కొంటూ ఉంటారు. సహనంతో ఉండండి, మనోధైర్యం కోల్పోకుండా గట్టిగా నిలబడండి. ముఖ్యంగా మీకు 3వ తారీఖు, 5వ తారీఖు, 10వ తారీఖు, 16వ తారీఖు, 3, 5, 8, 10, 16 ఈ తారీఖుల్లో కేర్ఫుల్గా ఉండండి. మళ్ళీ చెప్తాను, 3, 5, 8, 10, 16 ఈ తారీఖుల్లో కేర్ఫుల్గా ఉండండి. అనవసర వాదనలు పెట్టుకోవద్దు, అనవసరం ప్రయాణాలు చేయొద్దు, డబ్బు జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, గొడవ పడద్దు ఎవరితోటి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
Five of cups, ఇంకోటి తీస్తాను. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీస్తాను. ఎంప్రెస్. మీకు ఇంత చికాకు ఎందుకు ఉంటుంది అంటే మీరు ప్రతి చిన్న విషయాన్ని భూతత్వంలో చూడడం మొదలు పెడతారు. ఈ సమయంలో చిన్న విషయాన్ని కూడా భూతత్వంలో, ఓ పాలవాడు ఉన్నాడు, పొద్దున పాలు 6 గంటలకు వచ్చేది, 6:30 అయింది, అరగంట ఎందుకు లేట్ అయింది అని గొడవ పెడితే బండి పంచర్ అవ్వచ్చు, రావడం లేట్ అవ్వచ్చు, మెళుకు రావచ్చు, అతనికి కూడా పాలు తెచ్చే పిల్లాడు కూడా మెళుకు రావాలి కదా, పంచుకుంటూ రావాలి, రకరకాల కారణాలు ఉంటాయి. మీరంటే ఆ డామినేటింగ్గా ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసుకోవడం మూలంగా మీరు ఇబ్బంది పడతారు. చిన్న విషయానికి కూడా విసుక్కుని దెబ్బలాడి అవమానకరంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడడం, నోరు జారడం మూలంగా మనుషులను దూరం చేసుకుంటారు. దీని మూలంగా ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు, మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, అయోమయ స్థితి ఉంటుంది, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని భావన కొన్ని సందర్భాల్లో కొంతమందిని కుంగతీస్తూ ఉంటుంది. అందువల్ల నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి, నలుగురితో జాయ్ఫుల్గా ఉండండి. ఈ ఫస్ట్ 10 రోజుల దాకా మీకు అలాగే ఉంటుంది, తర్వాత సర్దుకుని మీరు రియలైజ్ అవుతారు, నలుగురితో కలుస్తారు, తర్వాత బాగుంటుంది. ఫస్ట్ 10 రోజులు మాత్రం చాలా చికాకుగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Page of swords. కొంత మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మాట విసిరేసి ఓ మాటని తర్వాత వాళ్ళు ఏమనుకుంటున్నారో అని ఫీల్ అయిపోతూ ఉంటారు. అసలు మాట అనడం ఎందుకు, తర్వాత ఫీల్ అవ్వడం ఎందుకు? అందువల్ల మాట జారద్దు, ముఖ్యమైన విషయం మీకు అది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? స్ట్రెంగ్త్. ఏ పని చేసినా కానీ సహనంతో చేసుకోవాలి, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రతి పని 2-3 ప్రయత్నాలు తప్ప వెంటనే ఏ పని అవ్వదు. రెండో ప్రయత్నం మూడో ప్రయత్నంలో ఎక్కడో కొట్టుకుని కొట్టుకుని కొట్టుకుంటే అవుతుంది తప్ప అప్పటిదాకా సహనంగా ఉండాలి. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది? Five of swords. పర్వాలేదు, ఉద్యోగపరంగా చికాకులు ఉంటే ఏమి ఉండవు. ఎంత పెద్ద పని ఉన్నా ఎంత ఉన్నా కానీ పని మీరు పూర్తి చేయగలుగుతారు, ఇన్ టైం పూర్తి చేస్తారు, ఇంకా ముందే పూర్తి చేసుకుంటారు పని. ఉద్యోగపరంగా ప్రత్యేకమైన వ్యతిరేకత అంటూ ఏది ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ బాగుంది, ఇంకా తీస్తాను. King of swords. సామాన్యంగా ఉండండి, వ్యాపారస్తులు బాగుంటుంది, గౌరవాలు దక్కుతాయి, బాగుంటుంది, రావాల్సిన న్యాయంగా మీకు వస్తుంది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసే వాళ్ళకి ఎవరికైనా ఉంటే మీకు లాభాలు ఎక్కువ ఉంటాయి, బాగుంటుంది, ఎక్కువ బిజినెస్ జరుగుతుంది, బాగుంటుంది. అలాగే కొత్త కొత్త యాక్టివిటీస్ ఏమైనా చేయడం కానీ వాటి మూలంగా మీకు గుర్తింపు ఇవన్నీ కూడా బాగుంటుంది. ఇంపోర్ట్స్ కొత్త కొత్త యాక్టివిటీస్ చేయడానికి అనుకూలమైన కాలం. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది?
Two of cups పర్వాలేదు, సంతానపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఎవరికైనా పెళ్లి సంబంధాలు సెటిల్ అయ్యే అవకాశము, వేరే ఉద్యోగం రావడం, change of job, change of location లాంటివి పిల్లల పరంగా కనబడుతున్నాయి. పిల్లలకి వృద్ధి ఉంటుంది తప్ప పెద్ద ఏం భయపడక్కర్లేదు. కానీ మీరు కన్నేసి ఉంచండి. వయసులోని పిల్లలు ఉన్నారు, పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏమైనా వేరే ప్రేమ వ్యవహారాలు లాంటి వాటి మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశము, వీటికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. గమనిస్తూ ఉండండి సంతానాన్ని. మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పర్వాలేదు, వైవాహిక జీవితం సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏం ఉండవు, బాగానే ఉంటుంది, పీస్ఫుల్గా కాలం గడుపుతారు. సహాయ సహకారాలు ఏమైనా లభిస్తాయా మీకు ఎవరి నుంచైనా? నైట్ ఆఫ్ సోర్డ్స్, విడిపోయిన వాళ్ళని మళ్ళీ కలిసే ప్రయత్నం చేయండి. ఎవరైతే మీరు దూరం పెట్టారో మీ మాట్లాడే విధానం మూలంగా వీటి మూలంగా ఎవరైతే మీరు దూరం పెట్టారో వాళ్ళని కలిసి మీరే ఆ తెగిపోయిన రిలేషన్ రిపేర్ చేసే ప్రయత్నం చేయండి. చేస్తే మీకు సహకారం లభిస్తుంది. మీకంటూ ఓ మనిషి కావాలి, ఆ విషయం మీరు గుర్తించి ఆ బంధాలు ఎవరితో దూరం అవ్వకుండా చూసుకోండి. మగవాడి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of wands. మగవారు మాట జారద్దు, అతిగా ఊహించుకోవద్దు, ఉన్నదాంట్లో తృప్తిగా జీవించండి. మాట పడుతున్నారు కదా అని మాట అనుకుంటూ పోయారంటే ఇబ్బందులు పడతారు. మనకున్న డబ్బు కానీ గౌరవం కానీ శాశ్వతమైనవి కాదు అనే విషయాన్ని మీరు గుర్తించండి. ఈ గౌరవం తాత్కాలికం. రేపు ఉదయం మన ఉద్యోగం మానేసి సీట్లు వేరే వాళ్ళు కూర్చుంటారు, ఈ సీటు మన పర్మనెంట్ కాదు. అది గుర్తుపెట్టుకుని ఉంటే డాబు దర్పం అధికారం ప్రదర్శించద్దు. చిన్న చిన్న విజయాలు వస్తాయి, దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు, సక్సెస్ఫుల్గానే ఉండదు. కానీ సక్సెస్ నలుగురితో షేర్ చేసుకోండి. ఇదంతా నాదే అని పని తేడా వస్తే అందరినీ తిట్టి పని బాగా అయిందంటే నేనే చేశానని చెప్పి ఇలా అనుకోవద్దు. ఆడవారికి స్తబ్దంగా కాలం సాగిపోతుంది, పెద్ద బలమైన మార్పులు అంటే ఏం ఉండవు, అలా నడుస్తూ ఉంటుంది తప్ప మీరు ఇంకా కొంచెం మంచి టైం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ నెల మీకు సామాన్యంగా ఉంటుంది. మీకు మొదటి వారం ఎలా ఉంటుంది? The world చెప్తా. రెండో వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్ చెప్తా. మూడో వారం ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? High priestess. మొదటి వారం బాగుంటుంది. మీకు చెప్పిన 3, 5 డేట్లో చెప్పాను కదా, 3, 5, 8, 10 తారీఖుల్లో అని చెప్పాను కదా. ఆ తారీఖుల్లో అందులో 8వ తారీఖు ఆ టైంలో జాగ్రత్తగా ఉండండి. 8 నుంచి రెండో వారం అంతా కూడా జాగ్రత్తగా ఉండండి. 8 నుంచి 15 దాకా జాగ్రత్తగా ఉండండి. మొదటి వారం బాగుంటుంది, ప్రత్యేక సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు.
ఉన్నప్పటికి కూడా మీరు తట్టుకుంటారు. సమస్యలు ఉంటాయి, ఉన్నప్పుడు మీరు తట్టుకుంటారు. మీ వాక్చాతుర్యంతో ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. అనుకూలంగానే ఉంటుంది మొదటి వారం అంతా. రెండో వారంలో కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఒత్తిడి పెరిగిందా పెంచుకుంటున్నారా మీరంటే రెండు ఉంటాయి. ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు, ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీరు పాజిటివ్గా ఆలోచించాలి. మీరు ఇక్కడ మీకు చెప్పాను కదా, మీకు సహాయం లభిస్తుందా అంటే నైట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా మనకి ఇక్కడ. విడిపోయిన వాళ్ళు మీరు కలిసే ప్రయత్నం మీరే చెయ్యాలి అని చెప్పాను కదా, ఆ రకమైన ప్రయత్నం చేయండి. ఎక్కడ సమస్య వచ్చింది, సమస్య సహాయం ఎవరు చేయగలరో వాళ్ళ దగ్గర మీ అంతట మీరే వెళ్ళి కొంచెం డౌన్ టు the earth మీరు వచ్చి కిందకు వచ్చి మీరు సహాయం తీసుకుంటే మీకు బాగుంటుంది. మూడో వారం మళ్ళీ గౌరవంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి వ్యాపారస్తులు చాలా బాగుంటుంది. కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త మార్పులు ఉంటాయి, బాగుంటుంది. నాలుగో వారం కూడా పర్వాలేదు. ఆడవాళ్ళకి సంబంధించి నాలుగో వారం స్తబ్దంగా కాలం భారంగా సాగిపోతుంది. ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, చికాకు చికాకుగా ఉంటుంది. దేనికి లోటు ఉండదు, కానీ ఒక తెలియని అన్కంఫర్టబిలిటీ అయితే మాత్రం మీరు ఫీల్ అవుతూ ఉంటారు. మౌనం వదలాల్సి వస్తున్న పరిస్థితి, మీరు వదలాల్సిన పరిస్థితి ఉంటుంది. మీకున్న సమస్యల ఇబ్బంది మీరు చెప్పుకోండి, చెప్పుకోండి, మీకు సహకారం లభిస్తుంది, బాగానే ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? 6 ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. జడ్జిమెంట్. మీకు వీలైతే రాహుకాలం పూజ చేయండి దుర్గాదేవి గుడిలో. సాయంత్రం మనకి రాహుకాలంలో మంగళవారం నాడు దుర్గాదేవికి పూజ నిమ్మకాయ దీపాలు పెడతారు కదా, అది కానీ శనివారం నాడు కానీ రాహుకాలంలో పూజ చేయండి. మంగళవారం అయితే మంచిది. లేదు ఓం దుమ్ దుర్గాయ నమః అని జపం చేసుకోండి లేదా చేయించుకోండి. ఉపదేశం అక్కర్లేదు, చేసుకోవచ్చు, చేసుకోండి, బాగుంటుంది. కొంచెం సహనంతో ఉండండి, కొంచెం జాగ్రత్తగా స్టెప్ తీసుకోండి. ఏదైనా తొందరపడకుండా, నోరు జారకుండా, మాట జారకుండా జాగ్రత్తలు తీసుకోండి. మితిమీరిన విశ్వాసం కాకుండా సామాన్యంగా ఉండండి, బాగుంటుంది. శుభం భూయాత్.